అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రెండో పేతురుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుడి. ఇక్కడ దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో మనము అపేక్షించాలంట. అంటే దేవుని రాకడ దగ్గరైంది, ఆ రాకడను మనము ఆశతో అపేక్షించాలి. సంతోషంతో రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. కానీ అయ్యో రాకడ వచ్చేస్తుందా, అయితే మేము త్వరగా చనిపోతామా, వెళ్ళిపోతామా, అయ్యో ఎలాగో ఇలా ఉండకూడదు. అదిగాక దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఎక్కువ ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా, నిజంగా నిజాయితీగా ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా దేవుని రాకడంటే సంతోషిస్తారు, బాధపడరు, భయపడరు. ఎందుకంటే వాళ్ళు ఇన్నేళ్లుగా ఎదురు చూస్తున్నది దేవుని రాకడ కొరకే. ఎప్పుడెప్పుడు మేము త్వరగా ఈ లోకాన్ని విడిచిపెట్టి యేసయ్య దగ్గరికి వెళ్తాము, ఆయన్ని చూస్తాము అని చెప్పి ఎదురు చూస్తున్నారు. కాబట్టి దేవుని రాకడ అంటే ప్రతి ఒక్కరూ సంతోషపడతారు. Praise the lord. కానీ కొంతమంది వచ్చేసి అసలు ఆ పట్టింపులే ఉండవు. ఏ ఏముందిలే దేవుని రాకడ ఎప్పుడు చెప్తానే ఉన్నారు, వచ్చిందిలే పాడలే అలా ఉంటారు. ఇంకా అన్యులు అంటే చెప్పే పనిలే. దేవుని రాకడ సమీపమైంది అంటే ఓ అవునులే ఆపండి అయ్యా, మీరు ఏందో చెప్తానే ఉంటారు కానీ ఏంలే అంటారు. అంటే వాళ్ళకి తెలియదు కదా, అందుకు వాళ్ళు అలా అంటారు. కానీ క్రైస్తవులు అయ్యిండి కూడా దేవుని నమ్ముకొని కూడా దేవుని రాకడంటే చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. చాలామంది ఏముందిలే అన్నట్టు పట్టి పట్టినట్టు ఉంటారు. కానీ నిజంగా దేవుణ్ణి భక్తి చేసేవాళ్ళు, నిజంగా దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు, దేవుని రాకడ సమీపమైందంటే దేవుని రాకడ దగ్గరకు వస్తుంది, నేను సిద్ధంగా ఉన్నానా లేదని వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకుంటారు. అలాగే దేవుని రాకడ దగ్గరకు వస్తుంది కాబట్టి నేను దేవుని కొరకు ఎంత పని చేయాల్సి ఉందో ఆ పనంతా త్వరగా నేను చేసేయాలి అని వాళ్ళు సిద్ధపడతారు. ఆ పనులన్నీ ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నిస్తారు. Praise the lord. దేవుని రాకడ కొరకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారు. ఎందుకంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనంలో ఆయన ఏం చెప్పాడంటే, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అని యేసయ్య ఆయన శిష్యులకు ప్రార్థన నేర్పించాడు కదా. అలా ప్రార్థించమన్నాడు ఆయనే. అంటే దేవుని రాజ్యం త్వరగా రావాలని, ఆయన చిత్తము పరలోకములో ఎలా అయితే నెరవేర్చున్నట్లుందో భూమి యందు కూడా అలా నెరవేరాలి అని ప్రార్థించమని చెప్పాడనమాట. కాబట్టి నిజంగా భక్తి చేసేవాళ్ళు, నిజంగా దేవుని ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రార్థన చేస్తారు, నీ రాజ్యం త్వరగా రావాలి అని. Praise the lord. కాబట్టి దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో మనము అపేక్షించాలి. అంతేగాని వద్దులే ఎందుకులే అన్నట్టు ఉండకూడదు. Praise the lord. అదే సమయంలో దేవుని రాకడ దగ్గర పడింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ చాలా జాగ్రత్త గలవారై ఉండాలి. మనల్ని మనం చెక్ చేసుకోవాలి. దేవుని రాకడ దగ్గరకు వస్తుంది, నేను ఎలా ఉన్నాను, పరిశుద్ధంగా జీవిస్తున్నానా లేకపోతే ఎక్కడైనా పడుతూ లేస్తున్నానా, దేవునికి ఆయాస్కరంగా జీవిస్తున్నానా, చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఒకవేళ పొరపాట్లుంటే ప్రభా నన్ను క్షమించండి అని ఆ తప్పులు ఆయన యొద్ద ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి విసర్జించి ఆయన రక్తంలో కడగబడాలి. Praise the lord. కాబట్టి వాక్యం చెప్తున్న రీతిగా చూసుకుంటే నిజంగానే దేవుని రాకడ సమీపించింది. కాబట్టి మనం ఎంతమందికి సువార్త చెప్పాలో అంతమందికి సువార్త చెప్పేయాలి. ఎంత దేవుని సేవ చేయాలో అంత చేసేయాలి. దేవుని కొరకు మనం ఎన్ని పనులు చేయాల్సిందో అన్నీ చేసేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు, దేవుని రాకడ దగ్గర పడింది, నువ్వు ఎలా ఉన్నావు, సిద్ధంగా ఉన్నావా లేదా? సిద్ధంగా లేకుండా ఉంటే ఇప్పుడే దేవుని దగ్గరికి వచ్చి నీ తప్పులను ఒప్పుకొని వాటిని విడిచి విడిచిపెట్టి వాటిని విసర్జించి సిద్ధపడు. అలాగే దేవుని పని నువ్వు ఎంత చేయాల్సిందో అదంతా చేసేసేయి, దేవుని కొరకు చేసేసేయి. దేవుని రాకడ దగ్గరలో ఉంది. ఆయన రాకడ కొరకు నువ్వు ఆశతో అపేక్షించి చూస్తూ ఉండు అలా అని చెప్పేసి దేవుడు ఉదయకాల సమయంలో చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా సిద్ధపడదాం, దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం, అనేకులకు సువార్త ప్రకటిద్దాం, అనేకులను దేవుని వైపు త్రిప్పుదాం. దేవుడు చెప్పాడు కదా, సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి సర్వజనులకు అని చెప్పేసి చెప్పాడు కదా. కాబట్టి మనం సర్వలోకానికి వెళ్ళి అందరికీ కూడా, ఈ భూమి మీద ఉన్న జనాలందరికీ కూడా సువార్తను ప్రకటించాలి. అది మన బాధ్యత. చెప్దాం. తర్వాత మనం ఎంత ఫాస్ట్గా సువార్త అందిస్తే అంత త్వరగా దేవుని రాకడ వచ్చేస్తుంది. మనం ఆ పని చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. దేవుడు మనకు ఆ బాధ్యత ఇచ్చాడు కాబట్టి చేద్దాం. అన్నిట్లో కూడా సరి చేసుకుంటూ దేవునికి మహిమకరంగా జీవిస్తూ దేవుని రాకడ కొరకు ఆశతో కనిపెట్టదాం. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మీ దినపు రాకడ కొరకు కనిపెట్టుచు ఆ రాకడను ఆశతో మీరు అపేక్షించండి అని నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ రాకడ దగ్గర పడిందని తండ్రి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అయ్యా, మీ రాకడ కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారో వారందరూ వారిని వారు సరి చేసుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండటానికి సహాయం చేయండి. అదే రీతిగా మీ పని, మీ సేవ ఎంత చేయాల్సిందో వారు అదంతా చేయడానికి సహాయం చేయండి. అందులో ఘనంగా వారిని వాడుకోండి. అలాగే తండ్రి, మీ రాకడ నిర్లక్ష్యం చేస్తూ ఎంతమంది ఉన్నారో వారందరినీ హెచ్చరించి వారిని సరిచేయండి. మీ రాకడకు వారిని సిద్ధపరచండి, దయచూపండి. అన్యులైతేనైనా ప్రభా వారికి తెలియదు కాబట్టి వారిని దర్శించండి. మీరే నిజమైన దేవుడు, సృష్టికర్తను వారు తెలుసుకొని సత్యాన్ని గ్రహించే మనసును వారికి దయచేయండి. మారు మనసు అనుభవాన్ని కలిగించండి, దయచూపమని ప్రార్థిస్తున్నాం. అదే సమయంలో మరొకసారి నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, మీరు రాకడ కొరకు సిద్ధపరచుకోమని అయ్యా మీ పని చేసే విషయాల్లో కూడా మాకు ఓపికను, సహనాన్ని, ఓర్పును దయచేయండి. కావాల్సిన జ్ఞానమును, తెలివిని, వివేకాన్ని, వివేచన దయచేయమని, మీ సేవ ఇంకా ఘనంగా, గొప్పగా, ఇంకా ఫాస్ట్గా మేము చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ కృపనందించమని, దయచూపెట్టమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.